హలో అండి. నమస్తే. Welcome back to our channel Simply Saritha. మనకి పండగలు అనగానే గుర్తొచ్చేది pulihora. That chintapandupulihora అయితే చాలా చాలా టేస్టీగా ఉంటది. పండగ అనగానే pulihora చేస్తూ ఉంటాం కదా! సో, ఈరోజైతే చింతపండు పులిహోరని పక్కా కొలతలతో చూపిస్తున్నాను. చాలా బాగా కుదిరిందండి. మీరు కూడా నేను చెప్పిన టిప్స్ అన్ని ఫాలో చేస్తూ చేయండి. చేశాక ఎలా వచ్చిందో కింద కామెంట్ ద్వారా అయితే చెప్పండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. pulihora కోసం అయితే నేను హాఫ్ కేజీ రైస్ వరకు అయితే తీసుకొని నీట్గా వాష్ చేసుకొని ఒక 1 అవర్ పాటు సోక్ చేసుకుంటున్నాను. ఒకవేళ మీకు టైం లేకపోతే సోక్ చేసుకోకుండా డైరెక్ట్గా అయినా వండుకోండి, ఏమి కాదు. సో, నేను ఇంకా చింతపండు అయితే తీసుకుంటున్నాను. హాఫ్ కేజీ రైస్కి అయితే దాదాపు ఒక 50 గ్రామ్స్ చింతపండు అయితే సరిపోతుంది. అది నీట్గా వాష్ చేసుకొని నానబెట్టుకోండి. తర్వాత అయితే రైస్ వండుకుందాము. నేను 2 గ్లాసుల రైస్ తీసుకున్నాను కదా! దీంట్లో అయితే 4 గ్లాసుల కంటే కొంచెం తక్కువ తీసుకుంటున్నాను వాటర్. ఎందుకంటే 1 అవర్ సోక్ చేసుకున్నాను కాబట్టి రైస్. ఒకవేళ మీరు రైస్ అనేది సోక్ చేసుకోకపోతే 4 గ్లాసులు కంప్లీట్గా తీసుకోండి వాటర్ అయితే. నేను ఒక స్పూన్ సాల్ట్, కొంచెం కొద్దిగా పావు టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని అన్నాన్ని అయితే వండుకుంటున్నాను. విజిల్ కుక్కర్లో పెట్టలేదండి, నార్మల్గానే వండుకుంటున్నాను. మీరు ఒకవేళ విజిల్ కుక్కర్లో పెట్టుకునేటట్లయితే వాటర్ తగ్గించి వండుకోవాలి. సో, ఇలా అన్నం వండుకొని పక్కన పెట్టుకుంటే మనం రిమైనింగ్ ప్రాసెస్ చేసుకునే లోపు రైస్ అయితే చల్లారిపోతుంది. సో, మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, అది నేను చూపిస్తున్న విధంగా ఒక జల్లి బుట్టలో వేసుకొని వడకట్టుకోండి. పల్పంతా తీసేసి చింతపండు రసాన్ని చిక్కగా తీసుకోండి. నేను చూపిస్తున్నట్లుగా కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండేలాగా చూసుకోండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న చింతపండు పులుసుని ఒక 3 మినిట్స్ పాటు మరిగిన తర్వాత అందులో కొంచెం కరివేపాకు, ఒక 3 పచ్చిమిర్చి, 2 టేబుల్ స్పూన్ల వరకు సాల్ట్ వేసుకుంటున్నాను. టోటల్గా నాకు హాఫ్ కేజీ రైస్కి 3 టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే పట్టింది. కల్లుప్పు, కొద్దిగా మెంతిపిండి, కొంచెం సొంటి ఉంటుంది కదా అది, అండ్ కొద్దిగా జీలకర్ర పొడి అండ్ మిరియాల పొడి అండ్ పసుపు. పసుపు వేసుకొని బాగా కలుపుకోండి. టోటల్గా పసుపు మనం ముందు అన్నం వండుకునేటప్పుడు కొంచెం వేసుకున్నాం కదా, ఇందులో కొంచెం హాఫ్ టేబుల్ స్పూన్ వేస్తే సరిపోతుంది పసుపు. అన్నీ వేసుకొని అవన్నీ పులుసులో మరిగేలాగా ఒక 5 మినిట్స్ పాటు పులుసు అంతా మరిగించుకోండి. తర్వాత అది పక్కన పెట్టేసుకోండి. ఇంకా పోపు వేసేసుకోవడమే. నేను 5 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసి ముందుగా అయితే పల్లీలు వేస్తున్నాను. పల్లీలు వేగడానికి టైం పడుతుంది కదా, పల్లీలు వేసాక కొంచెం శనగపప్పు, మినపప్పు వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే మాడిపోకుండా జాగ్రత్తగా వేయించుకోండి. ఇవి వేగిన తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ ఆవాలు, జీలకర్ర వేసుకోండి. వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి, మీరు కారం ఎలా తింటారో కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి అయితే యాడ్ చేసుకోండి. నేను ఒక 10 పచ్చిమిర్చి వరకు అయితే తీసుకున్నాను. ఒక 5 ఎండుమిర్చి అయితే తీసుకున్నాను. అవి వేసుకొని కొద్దిగా వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు అండ్ ఇంగువ. ఇంగువ మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంగువ ఫ్లేవర్ అనేది పులిహోరలో అయితే చాలా చాలా బాగుంటుంది. సో, ఇవన్నీ మీడియం ఫ్లేమ్లోనే బాగా వేయించుకోండి.
ఇలా పోపు వేసుకొని పక్కకు పెట్టుకున్న తర్వాత రైస్ అంతా ఒక బేషన్లోకి తీసుకోండి. రైస్ అయితే బాగా చల్లారిపోయిందండి. ఇప్పుడు మనం చింతపండు పులుసు చేసుకున్నాం కదా, అది రైస్కి అంతా నేను చూపిస్తున్న విధంగా బాగా పట్టించండి. పట్టించిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న పోపుని వేసుకొని బాగా కలుపుకోండి. ఇలా చింతపండు పులుసు పట్టించుకున్న తర్వాత, చింతపండు పులుసు రైస్కి పట్టించిన తర్వాత ఈ పోపు వేసుకోవడం వల్ల మనం వేసుకున్న పప్పులన్నీ మెత్తగవ్వకుండా కరకరలాడుతూ బాగుంటాయి అన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి, చాలా బాగా కుదిరింది. మా ఇంట్లో వాళ్ళకైతే బాగా నచ్చింది. మీరు కూడా నేను చెప్పిన టిప్స్ అన్ని ఫాలో చేస్తూ తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్ ద్వారా అయితే చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే Simply Saritha ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.